హాయ్ అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ హాఫ్ శారీస్ అండి. క్రష్లో హాఫ్ శారీస్ సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. క్లాత్ అంతా క్రష్లో వస్తుంది. ఆల్రెడీ మనం క్రష్లో శారీస్ కూడా వాడాం కదండి. ఇవి వచ్చేసి హాఫ్ శారీస్ వచ్చినాయండి. మొత్తం చూస్తున్నారుగా, వీటిని మనకి హ్యాండ్లూమ్లో వచ్చేసి వీటిని చుక్కుడు అంటారండి. మనకి మామూలుగా ఫ్యాన్సీ టైప్లో అయితే క్రష్ అంటారు. క్రష్లో వచ్చేసినాయండి శారీ హాఫ్ శారీస్ సూపర్గా ఉంది. చూస్తున్నారుగా ఫోటోలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. ఇది వచ్చేసి ఓణి అండి. ఓణి కూడా ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి. ఇవి చాలా వాడుతున్నారు ఇప్పుడైతే, ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవి. క్రష్లో హాఫ్ శారీస్ సూపర్ కలెక్షన్ అండి. గ్రీన్ కలర్లో ఎంత బాగుందో చూడండి. ఓణి అయితే బాగుంది. మనకి కావాలంటే ఇది పై టాప్లా ఉంచుకొని మనకి ఫుల్ బ్లౌజ్ లాగా కూడా కుట్టుకోవచ్చు, లేదంటే హాఫ్ శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. లెహంగా టైప్లో కూడా వాడచ్చు. ఇది వచ్చేసి పింక్ కలర్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఉంది. క్రష్లో అంతా చక్ చుక్కుల్లాగా సూపర్గా ఉంది. ఇది ఓణి అండి, పింక్ కలర్లో వచ్చింది. దీంట్లో లంగా ఓణి సెట్ మీకు ఎవరికైనా నచ్చినట్టయితే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఫోన్పే గూగుల్ పే మాత్రమే ఉంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నమ్మకం ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే వద్దండి. దీంట్లో అయితే మేము మీరు ఖచ్చితంగా పంపిస్తారా అని అడుగుతున్నారు, ఖచ్చితంగా పంపిస్తామండి కావాలంటే. Thank you for watching. Please do subscribe.